ఒకప్పుడు దక్షిణ భారతదేశంలోని ఒక చిన్న గ్రామంలో చిన్ని అనే ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. అతనికి దీపావళి అంటే చాలా ఇష్టం. పటాకులు, దీపావళి, రంగురంగుల కాంతులు ఇవన్నీ చూసి చిన్ని ఆనందంతో ఉప్పొంగేవాడు. ఒకరోజు దీపావళి రాకముందే చిన్ని అమ్మతో ఇలా అన్నాడు, అమ్మా, మన పక్కనే ఉన్న అడవిలో కూడా దీపాలు వెలిగిస్తే ఎంత బాగుంటుంది, జంతువులు కూడా పండగ చేసుకుంటాయి కదా అని చెప్పాడు. అందుకు వాళ్ళమ్మ నవ్వుతూ, అది మంచి ఆలోచనే చిన్ని, కానీ అడవికి వెళ్ళొద్దు బాబు, అక్కడ చాలా జంతువులు ఉంటాయి, అవి నిప్పును చూసి భయపడే ప్రమాదం ఉంది అని చెప్పింది. సరే అమ్మా అని చిన్ని అన్నాడు. కానీ చిన్ని మనసు మాత్రం ఆ ఆలోచన వదలలేదు. సాయంత్రం అయ్యాక అమ్మ, చుట్టుపక్కల వాళ్ళంతా కలిసి గుడి దగ్గర దీపాలు వెలిగిస్తూ ఉండగా చిన్ని నిశ్శబ్దంగా అడవి వైపు నడిచాడు. అతని చేతిలో ఒక చిన్న దీపం ఉంది. అలా తను అడవిలో ఒక్కొక్క దీపం పెట్టసాగాడు. కొద్దిసేపటికి చాలా దీపాలే పెట్టాడు. అయితే అతను ఒక చెట్టు దగ్గర పెట్టిన దీపం చిన్న గాలికి కింద పడిపోయింది. ఆ మంట చుట్టుపక్కల పొడి ఆకులకు తగిలి చిన్న పెద్ద మంటగా అయింది. చిన్ని ఆ మంటను చూసి అయ్యో మంట మంట అని పరిగెత్తడం మొదలుపెట్టాడు. అలా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటి వరకు పరిగెత్తాడు. అలాగే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. అందుకు వాళ్ళమ్మ, నీకు ముందే చెప్పాను కదా నాయన, అడవిలో మంట పెట్టొద్దని. వాళ్ళమ్మ నీరు తీసుకొని వెంటనే అక్కడికి వెళ్ళి మంట ఆర్పింది. అదృష్టవశాత్తు పెద్ద ప్రమాదం ఏమీ జరగలేదు. అమ్మ చిన్ని పక్కన కూర్చోబెట్టుకొని, దీపావళి అంటే వెలుగు, ఆనందం, కానీ మనం దీపాలను సురక్షితంగా వెలిగించాలని చెప్పింది. పెద్దల మాట వినడం, జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం.